నవాబుపాలెం అండి, మా గ్రామం నవాబుపాలెం అండి. గత ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి మా లారీ ఓనర్స్ అండ్ వర్కర్స్ అందరూ కలిపి చేసుకున్న పండుగ అండి ఇది. ఈ ఊరేగింపు బ్రహ్మాండంగా జరుగుతుందండి మా ఊర్లో. ఏటా ఇది పండగలా జరుపుకుంటామండి మేము. లారీ వర్కర్లు అండ్ ఓనర్లు అందరూ కలిపి చేసుకుంటామండి ఇది. వర్కర్ ఓనర్ అనే భేదం లేకుండా, తారతమ్యం లేకుండా అందరూ కలిసి చేసుకుంటామండి. ఖచ్చితంగా ఇది మా అందరికీ శుభం జరుగుతుందని నమ్మకంతో చేసుకున్నాను ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి. మా పెద్దలు ఇది మాకు వేసిన బాట అంటే దాన్ని కంటిన్యూ చేస్తున్నామండి మేము. గంటా మార్కండేయుల గంటా మార్కండేయుల గారి హయాంలో ఇది స్టార్ట్ అయిందండి. అక్కడ నుంచి అలా మా పెద్దలు, మా తండ్రి అలాగా మా పెద్ద తండ్రులు అలాగా అలా కంటిన్యూ అవుతూ వస్తుందండి. ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటామండి, అలా కంటిన్యూ చేస్తున్నామండి. ఇది అంతా మాకు దేవుడు కనుకరించి మమ్మల్ని శుభ్రంగా చూస్తాడని నమ్మకంతో చేసుకుంటూ వస్తున్నాం sir. Shri Balambika lorry owners and workers association తరఫున ఇది జరుగుతుందండి.
అండి మాది నవాబుపాలెం అండి. లారీ ఓనర్స్ అండ్ వర్కర్స్ అనే ఆధ్వర్యంలో జరిగే ఈ ఒక వినాయక చవితి సందర్భంగా మేము రంగరంగ వైభవంగా జరుపుకుంటాం. అందరూ కూడా కలిసి ఉండి ఐకమత్యంతో చాలా హ్యాపీగా ఈ రోజు పండగలా చేసుకుంటాం మేము.
డ్రైవర్స్కి ఓనర్స్కి అందరికీ శుభంగా శుభంగా ఉంటాయి.
డ్రైవర్స్ ఓనర్స్ అందరూ కలిపి హ్యాపీగా చేసుకునే పండగ ఇది మాకు.
బాలాంబిక యూనియన్ తరపు నుంచి మేము వినాయక చవితి జరుపుకున్నామండి. నా పేరు Veera Venkata Durgarao. Balambika union lorry workers and drivers owners అందరూ కలిపి ఐకమత్యంగా అన్నదమ్ముల భావంతో ఈ ప్రోగ్రాన్ని మేము కనుమ పండుగలా చేసుకుంటున్నాము. దీన్ని అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, ఈ ఊరు అంతా కూడా మంచి జరగాలని, ఆరోగ్యాలతో సుఖంతో అందరూ బాగుండాలని చెప్పేసి ఆ దేవుడు ఎలవేళ మాకు కలగజేయాలని కోరుకుంటూ అందరి తరపున మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
Shri Lakshmi Ganapathi lorry owners and workers ఆధ్వర్యంలో జరిగే ప్లస్ కుర్రోళ్ళు యూత్ అందరూ కలిపి అంగరంగ వైభవంగా జరుగుతాం లారీ ఓనర్స్ అండ్ వర్కర్స్ ఊరేగింపు.